Hello, welcome to my channel. ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని పూర్తిగా ప్రభుత్వమే నిర్మించి వాటిని మెయింటైన్ చేయడం, పూర్తిగా గవర్నమెంట్ మాత్రమే టేకప్ చేయాలని చెప్పి భారీ ఎత్తున నిరసనలు వ్యక్తం చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్లోని ఈ మెడికల్ కాలేజీని డెవలప్ చేయాలని చూస్తుంది. ఈ రెండిట్లోనే ముందుగా వైఎస్ఆర్సిపి చేస్తున్న విమర్శ అనేది నిజంగా ఒక విధంగా గవర్నమెంట్ ప్రభుత్వం అన్నీ రన్ చేయడం జరిగితే మంచిదే. కాకపోతే ప్రాక్టికల్గా ఇవి ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటాయనేది మనం కొద్దిగా ఆలోచించాలి. ఈరోజు మన రాష్ట్రంలో ఏ ఒక్క ప్రభుత్వం నిర్వహిస్తున్న ఏ ఒక్క మెడికల్ కాలేజీలో కానీ హాస్పిటల్లో కానీ పూర్తి స్థాయిలో బోధనా సిబ్బంది కానీ, లేదంటే ఈ డాక్టర్స్ కానీ, పారామెడికల్ స్టాఫ్ కానీ, లేదంటే మందులు కానీ సరిపడే ఉన్నాయి అంటే మనం ఖచ్చితంగా అవునని సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈరోజు ప్రభుత్వాలన్నిటికీ సంక్షేమ పథకాలే ముఖ్యమైపోయి తప్ప ఈరోజు ఈ మెడికల్ కాలేజీలను కానీ హాస్పిటల్స్ను కానీ భారీ ఎత్తున వాటికి అవసరమైన సదుపాయాలు కల్పించడానికి ప్రభుత్వాల దగ్గర సరిపడే వనరులు లేకుండా పోయాయి. ఈరోజు మనం చాలా హాస్పిటల్స్ చూస్తున్నాం. చాలా వరకు అక్కడ ఏ విధమైన మౌలిక వసతులు కూడా ఉండవు. ఎక్కడో మన రాష్ట్రంలో ఒక 4-5 హాస్పిటళ్ళు ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి ఉన్న హాస్పిటల్ తప్పిస్తే మిగతా వాటిలో ఎక్కడ సరైన మౌలిక సదుపాయాలు ఉండవు. అక్కడ బోధనా సిబ్బంది ఉండరు, వైద్యులు ఉండరు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకో 10-17 కాలేజీలు గవర్నమెంట్ నిర్మించి వాటిని తన ఆధ్వర్యంలో నిర్వహించాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఒక 12 కాలేజీలు ఇంకా కట్టాలంటే దాదాపు 6,000 కోట్ల రూపాయలు కావాలని అంటున్నారు. లాస్ట్ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలోనే 5 ఏళ్ళలో వాళ్ళు కట్టింది కేవలం 4-5 మెడికల్ కాలేజీ. దానికి కూడా దాదాపు ఒక 1,500 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఈ మొత్తం కాలేజీలు నిర్మించడానికి అవసరమైన ఖర్చు దాదాపు 8,600 కోట్లు. అంటే ఇంకా 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఇదే లెక్కన ప్రతి 5 ఏళ్ళకి 1,500 కోట్లు ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే ఓ 20 ఏళ్ళు 25 సంవత్సరాలు పడుతుంది. దాని బదులుగా ప్రైవేటు వాళ్ళకి ఇస్తే ప్రైవేటు వాళ్ళు కనీసం కొంతమంది అయినా సరే వాళ్ళ బ్రాండ్ నేమ్ కోసమైనా సరే శుభ్రంగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ నిర్వహిస్తే ఏమిటి, పీపీపీ మోడల్లో అయితే ఏంటి, డిఫరెన్స్లు ఏమున్నాయి? పెద్దగా ఏంటంటే ఎలాగా సీట్లు అనేది ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏ విధంగా సీట్లు అనేది ఫిల్ చేస్తారనేది పీపీపీ మోడల్లోనే ఒకేలాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మోడల్ కూడా ఒకటే. ఎందుకంటే ఆ ప్రవేశాలు అనేది ఏబిసి అనే కోటాలో ఫస్ట్ కోటాలో పూర్తిగా మెరిట్ విద్యార్థులకు ఇస్తారు. ఆ తర్వాత కొంత డొనేషన్ తీసుకొని ఇస్తారు. ఆ తర్వాత మిగతా భాగమేమో పూర్తిగా ఆ యాజమాన్యాల ఇష్ట ప్రకారం ఎవరు కావాలంటే వాళ్ళకి ఇచ్చుకుంటారు. ఇదే ఆల్మోస్ట్ పీపీపీ మోడల్లో కూడా ప్రవేశాలు అనేది అదే విధంగా పూర్తి చేస్తారు. కాకపోతే గవర్నమెంట్ ప్రభుత్వంగా నిర్వహిస్తే అది ఏమైనా సరే సరైన ఫలితాలు ఇస్తాయా? ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే గవర్నమెంటే పూర్తిగా ఈ కాలేజీలు హాస్పిటల్ నిర్వహించడం జరిగితే పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం దొరుకుతుందని. అసలు పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అనేది ఆల్రెడీ ఇస్తున్నారు కదా, aarogyasri పథకం అనేది ఉంది. ఈ aarogyasri పథకంలో ఎంతమంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు? చాలా వరకు కార్పొరేట్ హాస్పిటల్కోనే వెళ్ళిపోతున్నారు తప్ప గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ విధమైన సదుపాయాలు ఉండట్లేదని చెప్పి దానికోసమనే aarogyasri పెట్టారు. ఈ aarogyasri ద్వారానే పేదలందరికీ ఉచితంగా వైద్యం దొరుకుతుంది. అది ప్రభుత్వ ఆసుపత్రి అయితేనేమి, ప్రైవేట్ ఆసుపత్రి అయితేనేమి, వాళ్ళకైతే ఉచితంగా చికిత్స అనేది జరుగుతుంది కదా. అటువంటప్పుడు ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించడం వల్ల వచ్చిన లాభం అయితే ప్రత్యేకంగా ఏమి ఉండదు కదా. aarogyasri వల్ల ఆల్రెడీ పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం దొరుకుతుంది. ఇంకా కొత్తగా ఏమాత్రం సదుపాయాలు లేని హాస్పిటల్స్ కట్టి కాలేజీలు ప్రభుత్వం నిర్వహించడం వల్ల ప్రజలకు జరిగే నష్టమే ఎక్కువ ఉంటుంది తప్ప దానివల్ల ఏ విధమైన లాభాలు కూడా ప్రజలకు కానీ లాభం ఉండదు. ప్రభుత్వానికి ఆ నిర్వహణ అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి పీపీపీ మోడల్లో వెళ్తేనే చాలా వరకు బెటర్. కాకపోతే ఇక్కడ పీపీపీ మోడల్లో కనీసం కొన్ని హాస్పిటల్స్ అయినా మంచి సదుపాయాలతో నిర్వహించడం జరుగుతుంది. అసలు ఇవన్నీ పూర్తిగా గవర్నమెంట్ నిర్వహిస్తే అన్నిటినీ పాడు చేసే బదులు ఎంతో కొంత పీపీపీ మోడల్లో ఇచ్చి కొట్టుకుంటే మంచిదని మన అభిప్రాయం.